హాబిట్స్ మిత్రులారా, ఈరోజు andhrapradesh రాష్ట్రంలో మీకు ఒక పండగ వాతావరణం నెలకొంది. ఐదు సంవత్సరాలు ఇబ్బందులు పడి మరి చాలా చాలా దెబ్బతిని, ఆర్థికంగా సామాజికంగా దెబ్బతిని మరి మీరు విపరీతంగా నష్టపోయారు. కాబట్టి ఆ నష్టాన్ని పూర్తి చేయడం కోసం మరి కొత్త ప్రభుత్వం వచ్చింది. మూడు నెలలు టెట్కి, మూడు నెలలు dsc, మొత్తం మీద డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు కల్లా పూర్తి చేయాలనేటటువంటి లక్ష్యంతో ప్రభుత్వం వెళ్తుంది. కాబట్టి కొంతమంది అంటున్నారు, నాకు ఫోన్ చేస్తారు, ఇప్పుడు ఉండదు సార్ dsc అంటున్నారు. దానివల్ల మీరు దెబ్బతింటున్నారా? ఇప్పుడు ఉండదు సార్ dsc అనేటటువంటి ఈ దరిద్రపు అలవాట్లు, ఈ దరిద్రపు మాట మానుకోండి ఫస్ట్. అసలు మీకు డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు లోపు కంప్లీట్ చేస్తామంటే ఇప్పుడు ఉన్న dsc అంటారండి మీరు. కాబట్టి మీరు బాగా చదువుకోండి. ఎస్, ఎప్పుడు మరి ఈయన ఈరోజు మరి రోజుకి రెండు వందల మూడు వందల సెట్లు ఆర్డర్ అను పబ్లికేషన్ నుంచి వెళ్తున్నాయి అంటే దానికి కారణం అను పబ్లికేషన్ యొక్క కెపాసిటీ. ఎస్, నా యొక్క నా యొక్క డెడికేషన్, మీ మీ ఎడ మీరు బాగుపడాలి, మీరు మంచి స్థాయిలో ఉండాలి, మీరు ప్రతి ఒక్కరు టీచర్ అవ్వాలి అనేటటువంటి ఉద్దేశంతో నేను ఈ ప్రాజెక్ట్ని చేపట్టడం జరిగింది. ఫ్రీగా వీడియోస్, ఈరోజు టెట్ వీడియోస్ కూడా మీకు అందిస్తున్నాం. టెట్ బుక్స్ ఇంకోటి, మీరు మార్కెట్లో ఏ బుక్ షాపుల్లో తీసుకున్నా ప్లీజ్ గుర్తుపెట్టుకోండి, మార్కెట్లో ఏ బుక్ షాపుల్లో తీసుకున్నా మీకు వీడియోస్ ఇస్తాం. మీరు మీరు మాకు చేయాల్సింది ఏంటంటే ఆ బుక్ షాప్ అవసరమైతే ఆ స్టాంపు, ఆ బుక్ మీద స్టాంపు వేసి ఉంటే చాలు, స్టాంప్ వేపించుకోండి. ఫలానా బుక్ షాపులో తీసుకున్నాం అనేటటువంటి స్టాంప్ వేపించుకోండి. మీరు మేము ఎలాంటి డౌట్ లేకుండా మీకు వీడియోస్ని అందిస్తాం. ఎస్, టెట్ వీడియోస్, టెట్లో సైకాలజీ అన్నీ కూడా ఎక్స్ట్రాడినరీగా చెప్పించాం, చాలా అద్భుతంగా చెప్పించాం. కాబట్టి మీరు టెట్ వీడియోసు, dsc వీడియోసు ఇవన్నీ కూడా వినండి, ఇవన్నీ కూడా వినండి. అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఎందుకు రావో నేను చూస్తాను. ఈరోజు మీకు బుక్స్ రిలీజ్ అయినాయండి. TET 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 one and two, TET paper one and two, common books, child development, child development, child development and pedagogy, pedagogy. Next రెండు Telugu content, Telugu content and methodology, methodology. మూడు ఇంగ్లీష్ Content and methodology. Common books ఒక ప్యాకేజ్లో ఇచ్చేస్తాం, common books. So this is Telugu కన్ child development and pedagogy, Shivapalli sir. Shivapalli sir excellent faculty in two states. సైకాలజీని ముక్కలు ముక్కలు ముక్కలుగా చేసి మంచి మంచి ఎగ్జాంపుల్స్తో బుక్ని రిలీజ్ చేశారన్నమాట. ఒక నాలుగు వందల పేజీలతో మూడు విభాగాలు, శిశు వికాసం కావచ్చు, లెర్నింగ్ అభ్యసనం కావచ్చు, పెడగాజీ కావచ్చు, అదేవిధంగా ఐ అదేవిధంగా ఐసిటి ఐసిటి కావచ్చు. నెక్స్ట్ సూపర్ సిక్స్ పథకాలు. This is very very important. Super six, ఆ దరిద్ర పథకాలన్నీ పోయినాయి, జగనన్న పథకాలు ఇవన్నీ గంగలు కలిసిపోయినాయి, అవి మర్చిపోయి అసలు ఉంటే ఆ తీసి ఆ చెత్తకుండీలో పడేసిన పథకాలు. ఈ సూపర్ సిక్స్ పథకాలు, ఈ ఆరు పథకాలు ఈ బుక్లో ఇంట్రడ్యూస్ చేశారన్నమాట. అవి చదువుకోండి, దాంట్లో ఒక బిట్ వస్తుంది. కాబట్టి ఈ పథకాలు ఇవన్నీ కూడా లేటెస్ట్గా లేటెస్ట్గా paper one A and paper two A S G T and S A, paper one B, paper two B S G T and S A. So ఈ విధంగా A P TET child development and pedagogy ఈ బొమ్మతో, ఈ ఫిగర్తో, బ్రెయిన్ ఫిగర్తో ఉంటుంది. Three books package, three books package మీకు ఏడు ఎంఆర్పి ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు. మీరు డిస్కౌంట్ ఆడండి బుక్ షాపుల్లో, ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్నాము. మీరు బుక్ షాపులో డిస్కౌంట్ అడగండి. ఈ రోజే ఈ వీడియో చూసిన వెంటనే బుక్ షాప్ యాజమాన్యం అందరికీ కాల్ చేయండి, అను పబ్లికేషన్ ఆఫీస్కి కాల్ చేయండి. విజయం మీదే అవుతుంది. ముప్పైకి ముప్పై, ముప్పైకి ముప్పై రాపోతే అడగండి. రాలేదు అంటే that is your defect. Directly or indirectly ఈ బుక్ నుంచే వస్తాయి. డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ ఈ బుక్ నుంచే వస్తాయి. Yes, child development and pedagogy very very important. Latest book, లేటెస్ట్గా రిలీజ్ చేసిన రిలీజ్ చేయబడినటువంటి book child development and pedagogy. So A P super six, super six పథకాలు, ఏపీ సూపర్ సిక్స్ పథకాలు, ఫ్రీ బస్ కావచ్చు, అన్నా క్యాంటీన్ కావచ్చు, మొదటి సంతకం కావచ్చు, రెండవ సంతకం కావచ్చు, ఇవన్నీ కూడా సూపర్ సిక్స్ పథకాలలో మీకు అందించాము. కాబట్టి ఈ బుక్ నుంచి ఎవరైతే చైల్డ్ డెవలప్మెంట్లో డౌట్ ఉండారో ఈ బుక్ తీసుకోండి, వీడియోస్ తీసుకోండి, ఈ బుక్ తీసుకోండి, అన్ని వీడియోస్ తీసుకోండి. మొత్తం టోటల్ వీడియోస్ మన దాంట్లో ఉన్నాయి, యాప్లో ఉన్నాయి, ఫ్రీగా పొందండి. అద్భుతమైనటువంటి విజయాన్ని మీ సొంతం చేసుకోండి. ఇదే నేను చెప్పబోయేటటువంటి మీకు మీకు ఇచ్చేటటువంటి నా యొక్క ముఖ్యమైనటువంటి అమూల్యమైనటువంటి సలహా. కాబట్టి నా యొక్క సలహాను మీరు పాటించండి. మీరే టీచర్, గవర్నమెంట్ టీచర్.
గవర్నమెంట్ టీచర్ అనేటటువంటి ఒక లక్ష్యాన్ని చేరుకోండి. గవర్నమెంట్ టీచర్ అనేటటువంటి ఒక ఆశయాన్ని, ఒక ఆయుధాన్ని, ఒక ఆయుధాన్ని ఉపయోగించుకుని మీరు ఆ లక్ష్యాన్ని చేరుకోవాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. Next another important book, another important book Telugu content, Telugu content and methodology ముప్పైకి ముప్పై, ముప్పైకి ముప్పై, ముప్పైకి ముప్పై, ముప్పైకి ముప్పై. నెక్స్ట్ మేము dsc సపరేట్ ఇచ్చాము, ఆ బుక్ కూడా చదవండి. తెలుగు కంటెంట్ అండ్ మెథడాలజీ ముప్పైకి ముప్పై, ఆరు ఉద్యోగాలు సాధించినటువంటి శ్రీ సత్యారావు, సత్యారావు సార్ ఆరు ఉద్యోగాలు తెలుగులో ఆరు ఉద్యోగాలు ఇంటర్మీడియట్ నుంచే ఉద్యోగాలు ఒకదాని వెనుక ఒకదాని వెనుక ఒకదాని వెనుక సంపాదించినటువంటి శ్రీ సత్యారావు సార్ చేత రాయబడినటువంటి తెలుగు కంటెంట్ అండ్ మెథడాలజీ సుమారు నాలుగు వందల పేజీలతో. అదేవిధంగా శ్రీ అరుణ్ కుమార్, అరుణ్ కుమార్ సార్ రాసినటువంటి మెథడాలజీ, మెథడాలజీ బుక్ని ఈ బుక్లో ఉంచాము. కాబట్టి మీరందరూ కూడా దీన్ని ఫాలో అవ్వండి. మీకు ముప్పైకి ముప్పై, ముప్పైకి ముప్పై, ముప్పై బై ముప్పై మార్కులు, thirty by thirty. Right. Next another important book, English content and methodology. English content and methodology A P TET ముప్పై మూడు థర్టీ త్రీ యూనిట్స్తో రిలీజ్ చేయబడినటువంటి బుక్. అదేవిధంగా టెన్ యూనిట్స్ మెథడాలజీతో రిలీజ్ చేయబడినటువంటి బుక్. డిఈడి అండ్ బిఈడి సిలబస్ని, ప్రస్తుత బుక్స్ని బేస్ చేసుకుని రిలీజ్ చేయబడినటువంటి బుక్. సో this is ఈ మొత్తము టోటల్ ఈ త్రీ బుక్స్, ఈ త్రీ బుక్స్ మొత్తము ఒకే ప్యాకేజీలో ఉంటాయి. ఒకే ప్యాకేజ్, త్రీ బుక్స్ మొత్తము ఒకే ప్యాకేజీలో ఉంటాయి. కాబట్టి ఈ ప్యాకేజీ మీరు కైవసం చేసుకుంటే మీకు తొంభైకి తొంభై, తొంభైకి తొంభై, తొంభై బై తొంభై మార్కులు తెచ్చిపెట్టేటటువంటి ఈ మూడు బుక్స్ మీరు ఫాలో అవ్వండి. వీటికి తోడు ఈరోజు మళ్ళా మళ్ళా రిలీజ్ చేసేటటువంటి బుక్స్ వీటికి తోడు మీకు ఏంటంటే ఈ ఈ వీటికి తోడు మీకు ఒకటి ఒకటి paper one, paper one, paper one. అదేవిధంగా ఎస్జిటి కూడా ఇవే ఒకటి social content, social content, social content. Next రెండు సైన్స్ కంటెంట్, సైన్స్ కంటెంట్. మూడు maths content, maths content. Yes నాలుగు try methods, try methods, try methods. ఇవన్నీ కూడా రిలీజ్ చేస్తున్నాము. ఇవి టెట్కి dsc కి రెండింటికి ఉపయోగపడతాయి. Next another important, another important, another important P I E P I E perspectives in education. Next రెండు class room class room psychology. Yes, this this is very very important, three hundred pages above. కాబట్టి ఈ పిఐఈ ఇవి ఈ రెండు కూడా చూసుకుంటే దీంట్లో ఎస్ఏకి ఎస్ఏకి పది బిట్లు వస్తాయి, అంటే పది బిట్లు అంటే ఐదు మార్కులు వస్తాయి. అదేవిధంగా ఎస్జిటి ఎస్జిటికి దీంట్లో ఎనిమిది పదహారు బిట్లు వస్తాయి, అంటే eight marks. So this is very very important. So this is very very important. ఈ రెండు కూడా బాగా చదువుకోండి. Another important one G K and current affairs, ఇది కూడా వస్తుంది, ఆల్రెడీ తయారైపోతుంది, రెండు రోజుల్లో మీకు పంపిస్తాం. So this is very very important. Next another important paper two paper two paper టూలో మీకు రిలీజ్ అయినటువంటి బుక్స్ బుక్ ఒకటి social social content social content forty eight marks. Next social methodology social methodology method twelve marks, అంటే మొత్తం సిక్స్టీ మార్క్స్. సో ఈ రెండు బుక్స్ కూడా రిలీజ్ అయిపోయాయి. Next another important one paper టూలో పేపర్ టూలో very very important maths and science maths and science maths and science. So దీంట్లో మీరు మూడు బుక్స్ చదవాలి. ఏంటి అంటే maths maths content plus method ఎన్ని మార్కులు? Twenty six marks. Method twenty six, next four, అంటే కంటెంట్కి ట్వంటీ సారీ కంటెంట్కి ట్వంటీ ఫోర్ ప్లస్ సిక్స్, మెథడ్కి six. Next B S biological science content ఎన్నయా అంటే ట్వెల్వ్ ప్లస్ త్రీ ఫిఫ్టీన్, అంటే three methodology two twelve content. Next third one P S physical science ఎన్నయా అంటే పన్నెండు ప్లస్ మూడు ఫిఫ్టీన్, అంటే ఈ fifteen thirty plus thirty sixty plus అవి ninety one fifty. So this is very very important. Next another important another important subject paper two paper two English release already. Paper two English ఇంగ్లీష్లో English content content forty eight marks. Next method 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 twelve marks, sixty marks. And remaining Child development, child development, child development English మీడియంలో వస్తుంది మీకు. చైల్డ్ డెవలప్మెంట్, చైల్డ్ డెవలప్మెంట్ ఇది ఇది ఎన్ని అంటే ముప్పై మార్కులు ఇంగ్లీష్ మీడియం. నెక్స్ట్ మీకు తెలిసిందే తెలుగు అండ్ ఇంగ్లీష్ అని, Telugu, Telugu content and methodology, English content and methodology. So these are the very very important. Next next Telugu, Telugu వాళ్ళకి Telugu content, content and method, method. So these two marks, two two subject contain sixty marks. And next one మీకు తెలుసు already, child development, Telugu and English. So these are very very important books for TET. అంటే టెట్లో ఇప్పుడు రిలీజ్ అయినటువంటి book books paper one, paper one release అయినాయి, paper two, paper two release అయినాయి. పేపర్ టూలో ఏ సోషల్ రిలీజ్ అయినాయి, B maths and science release అయినాయి, అండ్ సైన్స్ రిలీజ్ అయినాయి, సి ఇంగ్లీష్ రిలీజ్ అయినాయి, D Telugu release. So these are the main important books for TET in paper two. These are the very very important books. So ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని చాలా చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసిందిగా కోరుతున్నాను. చదవండి. పోరాడితే పోయేది ఏంటి? బానిస సంఖ్యలు తప్ప. చదవండి. బానిస సంఖ్యలు అంటే ఇక్కడ బానిస సంఖ్యలు అంటే ఏంటంటే పేదరికం ఒక బానిస. పేదరికానికి అలవాటు పడినటువంటి వాడు దాని నుంచి రాలేడు. నిరుద్యోగం ఒకదానికి ఒకటి లింక్. పేదరికం, నిరుద్యోగం. నిరుద్యోగంలో ఉంటే పేదరికంలో ఉంటాడు, నిరుద్యోగంలో ఉంటే పేదరికంలో ఉంటాడు. నువ్వు పేదరికంలో ఉన్నావంటే నిరుద్యోగం. నిరుద్యోగం అంటే ఏంటి? ఎలాంటి ఆదాయాలు లేకపోవటం. నిరుద్యోగి, నిరు ప్లస్ ఉద్యోగి నిరుద్యోగి. ఎలాంటి ఆదాయం లేనటువంటి వ్యక్తిని నిరుద్యోగి అంటారు. అంటే గవర్నమెంట్ జాబ్ ఉండేటువంటి వా లేనటువంటి వాడే నిరుద్యోగి కాదు. ఏ సెక్టార్లోనైనా తిని పడుకుని నిద్రపోయి రోడ్లమ్మడి తిరిగి ఎలాంటి కార్యక్రమాలు లేనటువంటి వాడు నిరుద్యోగి.
కాబట్టి నిరుద్యోగిగా ఉంటే పేదరికంలో ఉన్నట్టు. నీ తలసరి ఆదాయాలు దెబ్బతింటాయి, నీ ఆదాయాలు దెబ్బతింటాయి, నీ ఫ్యామిలీ నీవు పోషించలేవు, నీ ఫ్యామిలీ రోడ్డున పడుతుంది, నీకు వాల్యూ ఉండదు, నీ మాటకు వాల్యూ ఉండదు, ఇంట్లో వాల్యూ ఉండదు, నీ భార్య బిడ్డల వాళ్ళ దృష్టిలో వాల్యూ ఉండదు. పదే పదే నీ పిల్లల్ని ప్రైవేటు స్కూల్లో కానీ ఎక్కడైనా కానీ ఫీజు కట్టండి అని సర్క్యులర్ పంపిస్తూ ఉంటే, వాడిని బయట నిలబడతా ఉంటే నీకు వాల్యూ ఉంటుందా? మరి ఎందుకు నిద్రపోతావు? ఏం లెగవా? నీ దిన్ నువ్వు పడుకున్నటువంటి దిండు నువ్వు చేదరించుకోకముందే లెగవయా? ఎప్పుడు చూసినా పక్కేసుకుని దుప్పడేసుకుని దానిపైన దిండు పెట్టుకుని ఆహా హాయిగా ఉంది, ప్రశాంతంగా ఉంది, నిద్ర నిద్ర చాలా నిద్ర వస్తుంది అంటే నువ్వు జీవితాంతం నిద్రపోతావు. నువ్వు జీవితాంతం నిద్ర ఎక్కడైనా చెట్టు కిందైనా రోడ్డు పక్కనైనా నీ కరెంటు ఉన్నా లేకపోయినా, నీకు ఫెసిలిటీస్ ఉన్నా లేకపోయినా చదువు చదువు. నీ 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 కష్టాలు అనేటటువంటివి నీ కష్టాలు అనేటటువంటివి తాత్కాలికం, నీకు సుఖాలు కూడా తాత్కాలికమే. కానీ సుఖాలను శాశ్వతంగా ఉంచుకోవాలి, కష్టాలను రిడక్షన్ చేసుకోవాలి, తగ్గించుకోవాలి. ఎవరైతే కష్టాలను తగ్గించుకుంటారో వారికి సుఖాలు వస్తుంటాయి. ఆ సుఖాలను నిలబెట్టుకోవాలి. నేను సుఖపడ్డానని మరి ఇంతకుముందు పాత ముఖ్యమంత్రి లాగా పాత ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోండి, నేను చెప్తా పదే పదే చెప్తాను, నేను ఏ పార్టీకి అనుకూలం ఏ పార్టీకి వ్యతిరేకం కాదు. ఆ ముఖ్యమంత్రి యొక్క జీవితాన్ని గుణపాఠం చేసుకుంది. నాకు నూట యాభై ఒక సీట్లు వచ్చినాయని విర్రవీగాడు, ప్రతిపక్షాలు తిట్టాడు, తిట్టించాడు, అసెంబ్లీలో ఘోరంగా మాట్లాడాడు. మరి ఒక్కొక్కడు రెండు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు అని హేళన చేశారన్నమాట. మరి ఏమైంది చివరికి? మనకి అదే ప్రతిపక్షాలను తిట్టుకోకుండా అయిపోకుండా నా అతని పని అతను చేసుకెళ్తే ఈనాడు ప్రతిపక్ష హోదా తగ్గారు, లేదా పార్టీ కూడా వచ్చేది అధికారంలో. అదే నేనేమంటానంటే ఒక విజయాన్ని చూసి విజయాన్ని చూసి మీరు గర్వపడద్దు. నీకు ఎప్పుడైతే విజయం వస్తుందో నువ్వు చాలా తగ్గాలి, భయపడాలి. నీలో నీలో ఒక రకమైన విజయం వచ్చినటువంటి ప్రతి ఒక్కడికి, ఇప్పుడు క్రికెట్ వరల్డ్ మ్యాచ్ గెలిచారయా, మన టీమిండియా గెలిచింది. టీమిండియా గెలిచినప్పుడు ఆ కోర్టులో, క్రికెట్ కోర్టులో వాళ్ళందరూ కూడా వాటేస్తూ ఒకరికొకరు ఏడుస్తారు. అవి ఆ ఏడలు అంటే ఆనంద బాష్పాలు. క్రికెట్ టీములో ఓడిపోయినప్పుడు కూడా ఏడ్చారు. అవేంటి? విషాదపూరితమైనటువంటి కన్నీరు. మరి మీ జీవితంలో విషాద విషాదపూరితమైన పూరితమైన కన్నీరు కావాలా, ఆనంద బాష్పాలు కావాలా? విజయం సాధించినప్పుడు ఆ థ్రిల్లే వేరు, సక్సెస్ ఆ థ్రిల్లే వేరు, ఫెయిల్యూర్స్ ఆ బాధ వేరు. మరి మీరు సక్సెస్లో ఉంటారా, మీరు ఫెయిల్యూర్స్లో ఉంటారా? Think out.